ఏమండోయ్, మనం తెచ్చుకున్న రెండు డిబ్బీల్ని నింపేశానండి. ఈ మాటకి అర్థం ఏంటో వీడియో లాస్ట్లో మీకే అర్థమైద్దిలేండి. అందరిలాగా మనం పగల కొడితే మన స్పెషాలిటీ ఉంది, మన రూటే సపరేట్. ఇవాళతో మన రెండు డిబ్బీలు 35 రోజులు పూర్తి చేసుకున్నాయండి. వాటిలో డబ్బులేసి నింపింది మనమైనా సరే వేసిన వాటి కంటే ఎక్కువ రావాలని కోరుకుంటాం. అదేంటో మీరు తప్పుగా అనుకోనంటే ఓ మాట, ఆ కాలంలో నాలా పెద్దగా వినిపించి చిన్నగా కనిపించి ఆయన ఇలానే ఉంటాడండి. ఓ ఇద్దరు మగవాళ్ళ మధ్యన గొడవ జరిగిందంటే దానికి రెండే కారణాలు. ఒకటి డబ్బు, రెండోది ఏంటో మీకు తెలుసు, కామెంట్లో చెప్పండి. డబ్బుని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదండి. దానికి మాటలు రాకపోయినా మనతో ఆటలాడిచ్చేస్తుందా. చిన్న నోట్లేమో గాని పెద్ద నోట్లు ఒకదాని తర్వాత ఒకటి దొరుకుతుంటే తస్సది యమ కిక్కొచ్చేస్తుందండి. ఈ డిబ్బీలు కొన్నప్పుడు 500 నోట్లు వేసి వీడియో పెట్టానండి. ఇంకా మన వాళ్ళ కామెంట్లో అన్నా అందులో నోట్లు వేయకూడదు సెదలెట్టేస్తాయి అని వాయించేశారండి. ఇంకా డిబ్బీ నింపడం మాట పక్కన పెడితే అందులో వేసిన నోట్లకి ఏమైద్దిరా బాబు అని ఒకటే ఆలోచన. అలా అని కొన్న డిబ్బీల్ని కోరిక తీరకుండా కొల్లగొట్టేయగలమా చెప్పండి. ఇలాంటి టైంలో మనం కంగారు పడకుండా బెండకాయలు తిన్న బ్రెయిన్తో ఆలోచించాలి. ఇటువంటి సమయంలో నాకు ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. నా కోరిక తీరేలా, మీ కళ్ళు పండేలా నేను చేసిన పని ఏంటంటే, ఒకే రోజులో నా దగ్గర ఉన్న డబ్బుతో డిబ్బీ నింపేశా, మీ ముందు పెట్టేశా, పగల కొట్టేశా. చూసిన వాళ్ళు ఎవరో తప్పుగా అర్థం చేసుకోకండి, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు. యా మీకు వస్తాయా చెప్పండి.